స్నానం చేసిన తర్వాత ఈ 8 తప్పులు చేయకండి, లేకుంటే రాత్రికి రాత్రే మీరు దరిద్రులు అవుతారు. స్నేహితులారా, స్నానం చేసిన తర్వాత మనం తరచుగా పట్టించుకోని కొన్ని విషయాలు ఉన్నాయి. వాస్తుశాస్త్రం మరియు గ్రంథాల ప్రకారం ఇవి 7 దోషాల వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది మరియు ఐశ్వర్యం నష్టం జరుగుతుంది. అందుకే స్నానం చేసిన తర్వాత ఈ 8 విషయాలపై శ్రద్ధ వహించండి. మీరు కూడా స్నానం చేసిన తర్వాత ఇలాంటి తప్పులు చేస్తే మీ కుటుంబానికి ప్రతికూల ఫలితాలు వస్తాయి. వాస్తుశాస్త్రం మరియు గ్రంథాలు ఇలా చెబుతున్నాయి. మనం తరచుగా చేసే ఇలాంటి తప్పుల వల్ల ఆరోగ్యానికి మరియు డబ్బుకు హానికరం. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం స్నానం చేసిన తర్వాత పొరపాటున కూడా చేయకూడని పనులు ఏమిటో మీకు తెలియజేస్తాము. బాత్రూంలో స్నానం చేసిన తర్వాత మనం ప్రత్యేక శ్రద్ధ వహించాల్సిన విషయాలు ఏంటి? అయితే అంతకంటే ముందు మీరు కూడా లక్ష్మీమాత ఆశీస్సులు మీపై ఉండాలని కోరుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ బాక్స్లో జై లక్ష్మీమాత అని కామెంట్ చేయండి. 1. బాత్రూంని ఇలా వదలడం వల్ల వాస్తు దోషం వస్తుంది. వాస్తులో ఇంటి దిక్కులకే కాకుండా మన దినచర్యకు సంబంధించిన విషయాలకు కూడా ప్రత్యేక ప్రాధాన్యతనిస్తారు. తరచుగా చూసే ఉంటారు. స్నానం చేసిన తర్వాత బాత్రూం అలాగే మురికిగా వదిలేస్తారు. ఈ అలవాటు వాస్తులో చాలా మురికిగా పరిగణించబడుతుంది. ఇది మాత్రమే కాదు, మనలో కొందరు స్నానం చేసేటప్పుడు వాస్తు ప్రకారం చాలా తప్పులు చేస్తారు. మీరు చేయకూడని మరో 6 తప్పుల గురించి మీకు చెప్తాము. నంబర్ 2, బాత్రూంలో మురికి నీరు. కొంతమంది మురికి సబ్బును వదిలివేస్తారు. బాత్రూంలో నీరు స్నానం చేసి బయటకు రావాలి. మీకు ఉండే ఈ అలవాటు మిమ్మల్ని దరిద్రుడిని చేస్తుంది. బాత్రూంలో మురికి నీటిని వదిలేయడం తప్పు అని వాస్తులో చెప్పబడింది. జ్యోతిష్యశాస్త్రంలో మీ ఈ అలవాటు వల్ల రాహు కేతువులకి మీపై కోపం రావచ్చు. రాహువు కేతువుల దుష్ఫలితాలు పరిశుభ్రంగా ఉండని వారిపై చూపిస్తాడు. అలాంటివారు శనిగ్రహ కోపాన్ని ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉంటారు. దీంతో పాటు బాత్రూంలో మురికి నీటిని వదిలేస్తే వరుణుడు కూడా ఇలాంటి వారిపై కోపగించుకుంటారు. మీకున్న ఈ అలవాటు వల్ల ఇంట్లో ధన నష్టం మొదలవుతుంది. నెంబర్ 3, రాలిన జుట్టును బాత్రూంలో వదిలేయడం. కొందరికి స్నానం చేసిన తర్వాత రాలిన జుట్టుని బాత్రూంలో వదిలేసి బయటకు వెళ్లడం అలవాటు. మీకు కూడా ఈ అలవాటు ఉంటే సరి చేసుకోండి. ఇలా చేయడం వల్ల శనిదేవుడు, కుజుడు ఆగ్రహించి వారి దుష్పరిణామాలను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ప్రతికూలత పెరిగి మీ పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. కెరీర్లో కూడా కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. 4వ నంబర్, బకెట్ను ఎప్పుడూ ఇలానే ఉంచండి. కొందరికి స్నానం చేసిన తర్వాత మిగిలిన నీటిని బకెట్లో వదిలివేయడం లేదా బకెట్ ఖాళీగా ఉంచడం వంటి అలవాటు ఉంటుంది.
ఈ తప్పును వెంటనే సరిదిద్దుకోవాలి. బాత్రూం నుండి బయటకు రాగానే బకెట్ నింపాలి. బకెట్ ఖాళీగా ఉంచాలనుకుంటే తలకిందులుగా ఉంచండి. అనుకోకుండా ఖాళీ బకెట్ నిటారుగా ఉంచకండి. లేకపోతే మీ ఇంటికి పేదరికం రావడానికి ఎక్కువ సమయం పట్టదు. స్నానం చేసేటప్పుడు కాళ్లకు చెప్పులు వేసుకోకూడదు. చెప్పులు వేసుకుంటే స్నానం చేసిన తర్వాత మళ్లీ కాళ్లపై నీళ్లు పోయకూడదు. ఇలా చేయడం వల్ల ధన నష్టం కలుగుతుంది. స్నానం చేసేటప్పుడు పాటలు హమ్ చేస్తారని మీరు తరచుగా వినే ఉంటారు. ఇది ఒక మంచి విషయం గా పేర్కొన్నారు. స్నానం చేసేటప్పుడు ఏదో ఒకటి హమ్ చేసుకోవాలి. నిశ్శబ్దంగా స్నానం చేయకూడదు. స్నానం చేసిన వెంటనే అమ్మ, చెల్లెలు లాంటి అమ్మాయిలు వెంటనే కుంకుమ పెట్టుకోకపోతే దీనివల్ల భర్త వయసు తగ్గుతుందని నమ్ముతారు. స్నానం చేసి ఖాళీ కడుపుతో తింటాము. స్నానం చేసిన తర్వాత ఏమీ తినము. మనం కుంకుమ పెట్టుకోవాల్సి వస్తే మనం మన నోటిలో ఇంకేదైనా వేసుకుని లేదా మనకు చిన్న పిల్లలు ఉంటే వారిని ఒడిలోకి తీసుకోవాలి. మన ఒడిలో చాలామంది వాష్మట్లు పెట్టుకుని స్నానం చేసిన వెంటనే గోళ్లు తీసుకుంటారు. ఇలా అస్సలు చేయకండి. ఇలా చేయడం అశుభ శకునంగా భావించి ఆర్థికంగా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. 5. స్నానం చేసిన తర్వాత బట్టలు ఉతకడం. కొందరికి స్నానం చేసిన తర్వాత బట్టలు ఉతికే అలవాటు. వాస్తులో ఇది చాలా పెద్ద తప్పుగా భావిస్తారు. స్నానానికి ముందు బట్టలు ఉతికి ఆరబెట్టాలి అంటారు. చాలాసార్లు బట్టలు వేసుకున్న తర్వాత స్నానం చేసి ఉతకడానికి పెడతారు. దీన్ని అస్సలు చేయండి. ఎందుకంటే వాస్తు ప్రకారం ఈ పొరపాటు మీకు హాని కలిగిస్తుంది. అంతేకాదు, స్నానం చేసిన తర్వాత బాత్రూంలో తడి బట్టలు వదిలివేయడం కూడా మంచిది కాదు. 6. తడి బట్టలు వేయవద్దు. కొందరికి ఇది ఉంటుంది, బట్టలు వేసుకుని స్నానం చేయడం అలవాటు. స్నానం చేసిన తర్వాత తడి బట్టలు బాత్రూంలో వదిలేస్తారు. మీరు కూడా ఇలా చేస్తే ఈ అలవాటు పూర్తిగా వదిలేయండి. ఇలా చేస్తే సూర్యదేవునికి కోపం, మీపై కోపం వస్తుంది. జీవితంలో గౌరవం మరియు కీర్తి పోతుంది. ఇది కాకుండా వాస్తు దృష్ట్యా బాత్రూంలో తడి బట్టలు ఉంచడం సరైనది కాదు. 7. బాత్రూం తెరిచి ఉంచవద్దు. దానిని తెరిచి ఉంచడం వల్ల వ్యాధులు మరియు వాస్తుశాస్త్రంలో ప్రతికూల శక్తిగా కూడా కనిపిస్తుంది. ఇది ఇంటి శక్తి స్థాయిని ప్రభావితం చేస్తుంది మరియు డబ్బు నష్టాన్ని కలిగిస్తుంది. బాత్రూం అనేది ధూళి, తేమ మరియు ఆవిరితో కూడిన ప్రదేశం మరియు అందువల్ల ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉండవచ్చు. అందువల్ల ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓపెన్ బాత్రూంలో ఇన్ఫెక్షన్కు కారణమయ్యే సూక్ష్మక్రిములు ఇంట్లోకి ప్రవేశించవచ్చు మరియు ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఇది మీ కుటుంబం యొక్క ఆరోగ్యం, మానసిక స్థితి మరియు శ్రేయస్సుపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. 8. స్నానం చేసిన తర్వాత బకెట్ని ఇలా ఉంచండి. స్నానం చేసిన తర్వాత బకెట్లో మిగిలిన నీటిని వదిలివేయడం లేదా ఖాళీగా ఉంచడం చాలా మందికి అలవాటు. కానీ వాస్తు ప్రకారం ఇది చేయకూడదు. మురికి నీటిని విసిరి శుభ్రం చేయండి.
తలస్నానం చేసిన వెంటనే మురికి నీళ్లను తొలగించండి. నీళ్లని నింపాలి. నీళ్లు నిండుగా ఉంచకూడదనుకుంటే బకెట్ని బోర్లా పెట్టుకోండి. దీనివల్ల వాస్తు దోషం సమస్య ఏర్పడదు. మిత్రులారా, మీకు వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.